kalabanda మొక్క ఇలానాటితే భయంకరమైన వాస్తు దోషం. ఇంటి పెద్ద ప్రాణానికే ప్రమాదం. అందాన్ని పెంచుకోవడానికి చాలా మంది తమ ఇళ్లలో వివిధ రకాల మొక్కలను నాటుతారు. కానీ కొన్నిసార్లు ఈ మొక్కలు వాస్తు దోషానికి కారణమవుతుంది. ప్రకృతిలో ఔషధ గుణాలున్న మొక్కలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ మొక్కలను ఇంట్లో సరైన ప్రదేశంలో ఉంచకపోవడం ప్రమాదకరం. వీటిలో kalabanda మొక్క కూడా ఒకటి. kalabanda మొక్కల్లో ఉండే ఔషధ గుణాల కారణంగా చాలా ఇళ్లలో ఇది కనిపిస్తుంటుంది. కానీ kalabanda కూడా వాస్తు దోషానికి కారణమవుతుందని చాలా తక్కువ మందికి తెలుసు. ఇది కుటుంబానికి ప్రాణాంతకంగా మారుతుంది. ఇందులో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ దీన్ని ఇంట్లో ఎక్కడైనా అలంకరణగా ఉంచడం వల్ల హాని కలుగుతుంది. ఇంట్లో ఉంచిన వస్తువు వాస్తు ప్రకారమే ఉంటే పాజిటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందుతుందని వాస్తు శాస్త్రం చెబుతోంది. కాబట్టి kalabanda మొక్కను మీ ఇంట్లో నాటితే ఆ విషయం నియమాలు తెలుసుకోవాలి. లేదంటే అది ఇంటిపైనే కాదు వంశంపైన ప్రభావం చూపుతుంది. kalabanda మొక్కను ఇంటికి తూర్పు దిశలో నాటకూడదు. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ తూర్పు దిశ నుంచి ప్రవేశిస్తుంది. కాబట్టి kalabanda మొక్కను మీ ఇంటికి తూర్పు దిశలో నాటితే ప్రతికూల శక్తి వ్యాప్తి చెందడం ప్రారంభమవుతుంది. ఇది ఇంట్లో కలహాల ప్రమాదాన్ని పెంచుతుంది. సాధారణంగా ఉదయం లేవగానే మంచి విషయాలు చూడటానికి ఇష్టపడతారు. మీరు మీ పడక గదిలో kalabanda మొక్కను నాటితే ఉదయాన్నే ముళ్ల మొక్కను చూడటం మీ దినచర్యను పాడు చేస్తుంది. పడక గదిలో ముళ్ల మొక్క ఉండటం కూడా కుటుంబ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, ఈ మొక్క యొక్క ప్రతికూలత కుటుంబ అభివృద్ధిని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది ఇంట్లో వాస్తు దోషానికి దారితీస్తుంది. అదే సమయంలో నెగటివ్ ఎనర్జీని ప్రసారం చేయవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.